రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట తీరు మార్చుకోవాలని కాకినాడ రూరల్ మాజీ వైస్ ఎంపీపీ కర్రి గోపాలకృష్ణ, జడ్పీటీసీ వీరవల్లి శ్రీనివాస్, రాయుడు నాగేశ్వరరావు, అనుసూరి ప్రభాకర్ సూచించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి సుభాష్ మాజీ మంత్రి వేణును విమర్శించడం సరికాదన్నారు. గత ప్రభుత్వాలు శెట్టిబలిజ ఐక్యతను చూసి రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవులు ఇవ్వడం జరిగిందన్నారు. నాయకుల తీరు వలన శెట్టిబలిజ ఐక్యత దెబ్బతింటుందని అన్నారు. కుల అభివృద్ధిని పక్కన పెట్టి సొంత ఎజెండా నిర్ణయాలు తీసుకుని ఒకరిని ఒకరు దూషించుకోవడం సరికాదన్నారు. కులం చూసి రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవులు కేటాయించడం జరుగుతుందన్నారు. అలాంటి కులాన్ని దూషించుకునే పద్ధతి సరికాదన్నారు. కార్తీక వన భోజనాలను కులాల మధ్య ఐక్యత పెంచే విధంగా పెట్టడం జరుగుతుందని, నాయకుల మధ్య విమర్శించేందుకు కాదని పేర్కొన్నారు. సమాజంలో ఎదురవుతున్న శెట్టిబలిజ కులాన్ని ప్రస్తుత తరం ఆదర్శంగా తీసుకోవాలని, ఆ విధంగా నాయకులు ప్రవర్తించాలని అన్నారు. రాజకీయంగా ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని వారు సూచించారు. సొంత అజెండాలను పక్కన పెట్టి మన కులాన్ని ఆదర్శంగా తీసుకునే విధంగా వ్యవహరించాలని సూచించారు. ఈ సమావేశంలో Gubbala Venkateswararao, Rayudu Venkateswararao, MPP Ketha Srinivas, Sattibabu, MPP Lakshmi Sattibabu, Amalapuram parliament BC convener Kadali Rampandu, Vasamsetti Madhav, Pilli Sridhar తదితరులు పాల్గొన్నారు.
మొన్న నవంబర్ 16 అమలాపురంలో శెట్టిబలిజ వన సమారాధన జరిగింది. ఆ వన సమారాధనలో మాకు మంత్రివర్యుల మీద మాకు ఎటువంటి చెడ్డ అభిప్రాయం లేదు, కానీ ఆయన మాట్లాడిన తీరు మాకు నచ్చలేదు, మాకు మనసు నొప్పించింది. సాటి సోదరుడైనటువంటి ఈ కులంలో ఒక నాయకుడైనటువంటి మాజీ మంత్రివర్యులు, మాజీ జడ్పీ చైర్మన్ అయినటువంటి ఆయన మీద అటువంటి అసభ్య పదజాలాన్ని వాడడం అనేది మంత్రి స్థానంలో ఉండి అది చాలా శోచనీయం, బాధాకరం. దయచేసి మన శెట్టిబలిజ కులంలో ఇటువంటి పునరావృతం కాకుండా నాయకులు సమన్వయంతో పాటించి ఒకరినొకరు గౌరవించుకుంటూ సహోదర ప్రేమని పెంపొందించుకుంటూ ఈ కులాన్ని ముందుకు నడిపించి ఈ కులానికి మంచి లాభాలు చేకూర్చాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
సంఘీయులందరికీ నమస్కారం. అలా ప్రతి చోట కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా జాతి అంతా కూడా గర్వించేలాగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. దానికి సంఘీయులందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేస్తున్నాం. ఎవరైతే ఈ కార్యక్రమాలు నిర్వహించారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి అలాగే అమలాపురంలో మన యొక్క మంత్రి గారి ఆధ్వర్యంలో ఈ కార్తీక వన సమారాధన మరి గత కొంతకాలంగా ఆయన కూడా చాలా ఎక్కువ క్రౌడ్ని రప్పించి, సెట్టిబల్జీలు అందరినీ రప్పించి, సెట్టిబల్జీల యొక్క స్ట్రెంగ్త్ చూపించి ఒక చక్కటి కార్యక్రమాలు ఆయన కూడా చేస్తున్నారు. అక్కడ కుడిపూడి సూర్యనారాయణరావు గారు అధ్యక్షతన కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానికి చాలా సంతోషం. మేమందరం కూడా సెట్టిబల్జీలుగా గర్విస్తున్నాం. రాజకీయంగా ఎదుగుతున్నారు మన వాళ్ళందరూ కూడా. మాకున్నదే చాలా తక్కువ మంది. ఈయన ఒక స్వాతిముత్యం మాకు, ఆయన ఒక స్వాతిముత్యం, ఇద్దరు కూడా ఈయన క్యాబినెట్ మంత్రులు చేశారు. ఒక మంచి పదవుల్లో కూడా ఉన్నారు వీళ్ళిద్దరు కూడా. సో వీళ్ళు ఏంటంటే సంఘ ఐక్యతనికి పక్కన పెట్టేసి, సంఘానికి చేయవలసిన పనులు పక్కన పెట్టేసి, కొంతమంది ఉపాధి కల్పించాలి, వాళ్ళు ఉపాధి కల్పించడం మానేసి సొంత ఎజెండా తీసుకుని, సొంత నిర్ణయాలు తీసుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు దూషించుకునే పరిస్థితి వస్తుంది. మీరు ఇచ్చే మెసేజ్ చాలా, ఎందుకంటే మిమ్మల్ని యువత ఆదర్శంగా తీసుకోవాలి. యువత అంతా మీ వెనకాల నడుస్తుంది, దానికి జోహార్లు. అనేక మంది మిమ్మల్ని అనుసరిస్తున్నారు, దానికి కూడా జోహార్లు మీ అందరు కూడా. కానీ మీరు చేసే కార్యక్రమాలు రేపటి యువతను దృష్టిలో పెట్టుకుని, సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని, సమాజం ఎలాగా మంచి చేయాలి. ఇవాళ కులం చూసే కదా మీకు టికెట్ ఇచ్చారు, కులాన్ని చూసే కదా ఇవాళ మినిస్టర్ ఇచ్చారు. మీరు ఎదిగినా ఇంకొకళ్ళు ఎదిగినా ఏ నాయకులు ఎదిగినా సమానం అందరూ కూడా. మీరు అందరూ బాగా ఎదగాలని చెప్పేసి కులం కోరుకుంటుంది. అసలు కులం ఏం కోరుకుంటుంది? మీరు ఎవరో ఒకళ్ళు కులం నుంచి అభివృద్ధి చెందాలి, రాజకీయంగా ఎదగాలి, రాజకీయంగా ఎదిగిన వాళ్ళే కదా సేవ చేస్తారని చెప్పేసి ఆలోచనతో మరి ఎదుగుతున్నారు.
ఓకే.
మీరెంత ఎదిగి ఒదిగి ఉండడం మానేసి మీరు చెప్తున్నారు నేను చాలా ఒదిగి ఉంటానని కూడా మనం మీ స్పీచ్లో చెప్పారు. మరి ఒకళ్ళనొకళ్ళు దూషించుకోవడం అనేది అస్సలు సుతారం కులంలో ఇష్టం లేదు. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి మెసేజ్ ఇచ్చేలాగా మీరు అభివృద్ధి చెందండి, అట్ the same time కులాన్ని కూడా అభివృద్ధి చెందేలాగా చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఓకే. ఒక విధంగా చెప్పాలంటే మనకు మంత్రుల కోట ఏ రకంగా వస్తుందనేది మనము ఆలోచించుకోవాలి. మన శెట్టిబలిజ కోటాలోనే మనకి బీసీ ముఖ్యమంత్రిగా ఇస్తున్నారు, మంత్రులుగా ఇస్తున్నారు. జనరల్ కోటాలో మనకి మంత్రులు అయ్యే ఛాన్సెస్ లేవు. ఇప్పటికీ కూడా ఎన్నో చైర్మన్ పదవులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా కానీ ఓన్లీ శెట్టిబలిజ పదవులు మాత్రమే శెట్టిబలిజ నాయకులకి ఒక 1-2 పదవులు ఇవ్వడం జరుగుతుంది, తూతు మంత్రంగా నామమాత్రంగా. ఈ మాత్రం దానికే మనం ఏదో ఎదిగిపోయామని, లేకపోతే పెద్దగా మన బీసీ సమాజాన్ని, మరి ముఖ్యంగా శెట్టిబలిజ సమాజాన్ని మేము ఎక్కడికో తీసుకెళ్ళిపోయామన్న ఫీలింగ్లో మరి మేమైతే లేము. మనం వెనకబడుతూ ఉన్నామనే ఉద్దేశంతోనే ఉన్నాం. ఇంకా మనకు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినప్పుడు 5 ఏళ్లే, ఆ 5 ఏళ్ళని సద్వినియోగం చేసుకుని మీరు బీసీలు మరి ముఖ్యంగా శెట్టిబలిజ సామాజిక వర్గాల నుంచి మంత్రులు అయ్యారు కాబట్టి వారి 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 గౌరవాన్ని, ఔన్నత్యాన్ని లేదా శెట్టిబలిజల బీసీల అభివృద్ధిని మనం మీరు తోడ్పాటు చేయాలి. కానీ ఒకరినొకరు నువ్వు గొప్ప నేను గొప్ప అనుకోవడానికి ఆల్రెడీ ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత అందరూ గొప్పవాళ్ళే, అందరూ ఒకరికొకరు సమానులే. అంతే తప్ప మనలో మనం ఇలా పొరపచాలు ఉండడం వలన మన అభివృద్ధి కుంటుపడిపోతుంది. మన సమస్యలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ రేపు స్థానిక సంస్థ తొందరలో కండక్ట్ చేయబడే ఆ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఆల్రెడీ బీసీ రిజర్వేషన్స్ ఆల్రెడీ 42% ఇచ్చేస్తానని చెప్పి యువ ముఖ్యమంత్రి ఆయన, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆయన మినిస్టర్ కూడా చేయలేదు, ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనే తీసుకుంటున్న నిర్ణయాలు. మనకి ఇక్కడ అనుభవమైన నాయకులు ఉన్నారు, అనుభవమైన ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. మీరు అందరూ కూడా అన్ని బీసీ ఎమ్మెల్యేలతో పాటు ఇతర జనరల్ ఎమ్మెల్యేలు అందరినీ కూడగట్టుకుని ఆ సంఖ్య బలాన్ని పెంచుకుని మనం బీసీలు ఆల్రెడీ అసెంబ్లీలో మనకి ఆ తీర్మానం కూడా చేయడం జరిగింది గత ప్రభుత్వాల్లో ముందు రెండు.